జమ్మూ కాశ్మీర్ రాంబన్ జిల్లాలో ఓ కారు అదుపుతప్పి ఆరు వందల అడుగుల లోతున్న భారీ లోయలో పడిపోయింది. ఈ దుర్ఘటనలో కారులో ప్రయాణిస్తున్న ఐదుగురు దుర్మరణం పాలయ్యారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. సేనాబతి అనే పర్వత ప్రాంతంలో ఈ ప్రమాదం చోటు చేసుకోగా వాహనం తుక్కుతుక్కైంది. ముగ్గురు ఆసుపత్రికి తరలిస్తుండగా మరో ఇద్దరు చికిత్స పొందుతూ మృతి చెందారు. డ్రైవర్ నిద్రమత్తు ప్రమాదానికి కారణమా అన్న అనుమానాలు ఉన్నాయి. మృతుల కుటుంబాలకు లక్ష చొప్పున క్షతగాత్రుడికి ఇరవై ఐదు వేల రూపాయలు పరిహారం ఇస్తామని రాంబన్ జిల్లా యంత్రాంగం ప్రకటించింది. ఢిల్లీలోని సీలంపూర్లో నాలుగంతస్తుల భవనం కుప్పకూలింది. ఈ దుర్ఘటనలో భవన యజమాని కుటుంబంలోని ఓ మహిళ, పురుషుడు మృతి చెందారు. శిథిలాలు పడి ఏడాది వయసు చిన్నారి సహా ఎనిమిది మందికి గాయాలయ్యాయి. ఘటన జరిగిన వెంటనే సహాయక చర్యలు చేపట్టిన స్థానికులు పలువురిని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. తర్వాత అక్కడకు చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది కాంక్రీట్ శిథిలాల్లో చిక్కుకున్న మరికొందరిని రక్షించాయి. నిర్మాణంలో నాణ్యత లోపమే ప్రమాదానికి కారణమా లేదా డిజైనింగ్ సమస్య అనే కోణాల్లో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.